Feel my love episode 6 అమ్మోరు జాతర. రామ్ని మర్చిపోవాలని డిసైడ్ అయ్యి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంలో జాయిన్ అయింది మైథిలి. కానీ విచిత్రంగా ఆ ప్రోగ్రాంకి రామే లీడర్ అవ్వడంతో కాస్త కంగారు పడింది. అయినా కూడా తన ఫ్రెండ్స్తో కలిసి ప్రోగ్రాంకి వెళ్ళింది. అలా మొదటి రోజు పని పూర్తి చేసుకొని తిరిగి వస్తుంటే ఒక రౌడీల గ్యాంగ్ వాళ్ళని చుట్టుముట్టింది. శృతి ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకోవడంతో ఎవర్ని పట్టించుకోకుండా నేరుగా శృతి ముందుకు వచ్చాడు రంగడు. ఏంటే చూస్తుంటే ఓ రెచ్చిపోతున్నావు? ఈ ఊర్లో నా గురించి తెలుసుకునే నన్నెదిరిస్తున్నావా? నీ పొగరు ఎలా దించాలో నాకు బాగా తెలుసే అని చెంపపైన లాగిపెట్టి కొట్టి శృతి చేతిని వెనక్కి మెలిపెట్టాడు. ఆ నొప్పికి అమ్మగారి పొగరు దిగిపోయి భయం పట్టుకుంది. నొప్పితో అరుస్తూ విడిపించుకోవడానికి ప్రయత్నించింది. కానీ వాడి బలం ముందు తప్పించుకోలేకపోయింది. శృతిని ఇబ్బంది పెట్టడం చూసి వెంటనే రంగంలోకి దిగారు మిగిలిన టీంలో ఉండే అబ్బాయిలు. వాళ్ళు రంగడిని కొట్టడానికి ప్రయత్నించగానే పక్కనే ఉన్న రౌడీలు వాళ్ళని చితక్కొట్టారు. వాళ్ళు స్టూడెంట్స్ అవ్వడం, పైగా ఇలాంటి గొడవలకి వెళ్ళకపోవడం ఆ రౌడీలను ఎదిరించలేకపోయారు. ఒక్కొక్కరు నేలపై పడి నొప్పితో అరవడం చూసి మిగిలిన అమ్మాయిలకి భయం మొదలైంది. వాళ్ళు అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేశారు. కానీ అప్పటికే ఆలస్యమైంది. ఆ రౌడీల ముందు వాళ్ళ ప్లాన్ ఫలించలేదు. ఈరోజు మనకి పండగరా, ఎవరికి ఏ ఫిగర్ కావాలో తీసుకోండి అని ముందుకు అడుగు వేశాడు రంగడు. కాని ఇంతలోనే ముఖంపైకి సూటిగా ఒక లైట్ రావడంతో చేతులు అడ్డుగా పెట్టుకొని, రే ఎవడ్రా అది? ఈ రంగాన్ని ఎదిరిస్తే ఏం జరుగుతుందో తెలిసే వచ్చావా? దమ్ముంటే ముందుకొచ్చి నిలబడరా, ఎవడు మగాడో తెలుసుకుందాం అని రోషంగా అన్నాడు. ఆ మాటలకి చిన్న స్మైలిచ్చి తన చేతిలో ఉన్న టార్చ్ని ఆఫ్ చేశాడు రామ్. తను అలా ముందుకు అడుగు వేయగానే అప్పటిదాకా వెలుగుదామా వద్దా అని కొట్టుమిట్టాడుతున్న స్ట్రీట్ లైట్ నిలకడగా వెలిగింది. ఆ వెలుగులో రామ్ నీడ పెద్దగా పడ్డంతో భయంతో వెనకడుగు వేశాడు రంగడు. కాని తన ఎదురుగా ఉన్నది ఒక స్టూడెంట్ కాబట్టి సులభంగానే ఎదిరించవచ్చు అనుకున్నాడు. రే ఎవడ్రా వీడు అని పక్కన ఉన్న ఇంకొక రౌడీని అడగడంతో, వాడు కూడా వీళ్లతో బాటు వచ్చుంటాడన్నా, నువ్వు పట్టుకున్న ఆ పొట్టిదాని లవరై ఉంటాడు, అందుకే నిన్నే టార్గెట్ చేశాడు అని చెప్పాడు వాడు. రేయ్, నేను నీకు అన్నలాంటి వాడిని కాబట్టి ఏదైనా ఫస్ట్ నాకే కావాలి, ఆ తర్వాత నీకు. మర్యాదగా అడ్డు తప్పుకున్నావంటే ఓ గంటలో పని పూర్తి చేసుకుని అందర్నీ వదిలేస్తాను. కాదని ముందుకొస్తే వీళ్ళు మళ్ళీ ప్రాణాలతో వచ్చేదే లేదు అని ఇంకేదో చెప్పబోయాడు రంగడు. కాని వాడి మాట బయటికి రాకముందే బలంగా కాలితో ఒక కిక్ ఇచ్చాడు రామ్. ఆ దెబ్బకి రంగడు ఫ్యూజులెగిరిపోయాయి. కొండలాంటి శరీరం కూడా బంతిలాగా ఒక్కసారిగా గాల్లోకి లేచి దూరంగా పడింది. నీకెంత ధైర్యముంటే నన్నే కొడతావ్రా అంటూ వెంటనే లేచి నిలబడ్డాడు రంగడు. ఆ తర్వాత ముందు వెనక చూసుకోకుండా విచక్షణ మరిచిన దున్నపోతులా రామ్ వైపు దూసుకొచ్చాడు. కాని విజయమెప్పుడూ మంచివైపే ఉంటుంది కాబట్టి రామ్లో కాన్ఫిడెన్స్ ఇంచు కూడా తగ్గలేదు. రంగడు దగ్గరికి రాగానే కాస్త కిందికి వంగి రెండు చేతులతో పిడుగుదాడి కురిపించాడు. ఆ దెబ్బకి వాడికి తాగిందంతా దిగిపోయింది. నోటి నుండి రక్తం కారుతుంటే నొప్పితో కడుపు పట్టుకొని నేలపైన పడిపోయాడు. నీ యబ్బా, నీకు అమ్మాయిలు కావాల్సి వచ్చారా? అసలు నీ గురించి నువ్వేమనుకున్నావ్రా? నువ్వేమైనా పెద్ద తోపా? నిన్నెవ్వరూ కొట్టలేరనుకున్నావారా అని కాలితోనే ఇష్టం వచ్చినట్టు కొట్టాడు రామ్. దానిని చూసిన మిగిలిన రౌడీలకు కూడా భయం పట్టుకుంది. పరిస్థితి చేయి జారిపోతుందని అర్థమై అనవసరంగా గొడవకు వెళ్లి తన్నులు తినడం ఎందుకని ఆగిపోయారు. అదను చూసుకొని రంగను తీసుకొని అక్కడ్నుండి పారిపోయారు. రామ్ వాళ్ళని వెంబడిద్దాం అనుకున్నాడు కాని గాయపడిన వాళ్ళని చూసి ఆగిపోయాడు. ఆ రౌడీలు పారిపోయిన కొద్దిసేపటికి కుమార్ ఇంకా రామ్ ఇద్దరూ కలిసి గాయపడిన స్టూడెంట్స్కి హెల్ప్ చేశారు. అప్పుడే రామ్ కళ్ళు మైథిలి కోసం వెతికాయి. తనకేమీ కాకపోవడంతో ఊపిరి పీల్చుకొని, మైథిలి, నీకేం కాలేదు కదా అని పైకి లేవటానికి చెయ్యి అందించాడు. ఆ క్షణం మైథిలి మౌనంగా రామ్ కళ్ళల్లోకి చూసింది. తన కళ్ళల్లో ఎప్పుడూ లేనంత ప్రేమ, బాధ్యత సమాన స్థాయిలో కనిపించాయి. దానికి గుర్తుగా కంట్లో కన్నీరు రావడంతో మైథిలికి కనిపించకూడదని తలని పక్కకి తిప్పుకున్నాడు రామ్. తనకి మనసులో మైథిలి అంటే ఎంత ప్రేమ ఉన్నా బయటకి చెప్పలేని పరిస్థితి. పర్లేదండి, నాకేం కాలేదు. మీ సహాయానికి చాలా thanks అని తలదించుకునే చెప్పింది మైథిలి. అప్పుడే వాళ్ళిద్దరినీ డిస్టర్బ్ చేయడానికన్నట్టు వెంటనే అక్కడ ప్రత్యక్షమైంది శృతి. చాలా thanks బావా, టైంకి నువ్వు రాబట్టి సరిపోయింది. లేదంటే ఆ పోకిరీలు అంటూ వస్తున్న మాటలు ఆపేసి ఏడుస్తూ కౌగిలించుకుంది. అదంతా చూసిన మైథిలికి గుండె మెలిపెట్టినట్టనిపించింది. అక్కడ్నుండి వెళ్ళిపోయింది. దాంతో రామ్కి కూడా కాస్త ఇబ్బందిగా అనిపించింది. శృతిని దూరంగా జరుపుతూ, మరేం పర్వాలేదు, ఇప్పటికే చాలా లేటయింది, క్యాంపింగ్ ఏరియాకి వెళ్దాం పదండి అని మిగిలిన వాళ్ళని ముందుకు నడిపించాడు. ఇదిలా ఉంటే మరోవైపు పారిపోయిన రంగడు కోపంతో ఊగిపోయాడు. వాడిని కొట్టకుండా నన్ను పక్కకు తీసుకొచ్చారేంట్రా అని రంగడు ఆవేశంగా అరవడంతో, నువ్వు కాస్త శాంతంగా ఉండన్నా, ఇప్పుడు మనం తాగేసి ఉన్నాము కాబట్టి ఆ పిల్ల నాయలు కూడా మనల్ని కొట్టగలిగాడు. వాళ్ళెక్కడికి పోతారు? ఆ ప్రోగ్రాం అయ్యేదాకా ఇక్కడే ఉంటారు కదా. టైం చూసుకొని మాటు వేద్దాం. ఈసారి వాళ్ళు మన చేతుల నుండి ఎలా తప్పించుకుంటారో చూద్దాం అని సీరియస్గా అన్నాడు ఒక రౌడీ. మిగిలిన వాళ్ళు కూడా అవునన్నట్లు వంత పాడ్డంతో కాస్త శాంతించాడు రంగడు. ఈ విషయం అన్నకు తెలియడానికి వీల్లేదు. నా మాట కాదని ఎవడైనా చెప్పడానికి ప్రయత్నించాడో వాడి మాట గొంతులో ఉండగానే ప్రాణం తీస్తా. అమ్మోరు జాతర అయ్యేంతవరకు ఎవ్వరూ ఈ విషయాన్ని బయట పెట్టడానికి వీల్లేదు. అర్థమైందా అని కోపంగా అరిచాడు. దాంతో మిగిలిన వాళ్ళందరూ సరే అని సైలెంట్ అయ్యారు. కాని రంగడు మనసులో మాత్రం పగ పంతంగా మారింది. మరోవైపు రామ్ అందరినీ క్యాంప్ దగ్గరికి తీసుకువచ్చాడు. వాళ్ళందరికీ ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత తినడానికి పార్సల్స్ ఇచ్చాడు. అందరికీ దెబ్బలు విపరీతంగా తగలడంతో ఎవ్వరికీ తినాలనిపించలేదు. కానీ తీసుకొచ్చిన ఫుడ్ వేస్ట్ అవుతుందని రామ్ కూడా బాధపడతాడని మారు మాట్లాడకుండా తినేశారు. ఆ తర్వాత ఎవరి టెంట్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మరుసటి రోజు అందరూ గాయాల నొప్పులతోనే లేచారు. వాళ్ళకి రెండోసారి ఫస్ట్ ఎయిడ్ చేయడం మొదలుపెట్టింది మైథిలి. తనకి సహాయంగా సిరి కూడా వచ్చింది. అప్పుడే నిద్రలేచిన శృతి ఆవలిస్తూ బయటకి వచ్చింది. తినడానికేవీ రెడీగా లేకపోవడంతో టైం చూసుకొని, ఏంటి ఇంకా వంట చేయలేదా? ఇలా అయితే ఎలా? అనవసరంగా ఇక్కడికి వచ్చినట్లున్నాను. అసలు ఇంతసేపు ఏం చేశారు? వండాలని తెలియదా అని అసహనంగా అంది. ఇక్కడ వీళ్ళు దెబ్బలతో బాధపడుతుంటే సహాయం చేయడం మానేసి వంట చేయాలా? ఒకరోజు తినకపోతే ఏమీ చావవ్లే. నీకు మరీ అంత ఆకలిగా ఉంటే నువ్వే వంట చేసుకో. ఇక్కడ నీకు పని మనుషులెవరూ లేరు అంటూ తిట్టింది సిరి. ఆ మాటలకి శృతికి ఒళ్ళు మండిపోయింది. నీకు చాలా పొగరెక్కింది. ఉండు, ఇప్పుడే మీ అన్నకి నీ గురించి చెప్తాను అని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిపోయింది శృతి. తనకి నిజంగా ఆకలి వేస్తుందేమో సిరి, అనవసరంగా అన్నావు అని మైథిలి ఏదో నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. మరేం పర్వాలేదు మైథిలి, తను ఎప్పుడూ సెల్ఫిష్గానే ఉంటుంది. ఇక్కడ అందరూ బాధపడుతుంటే తను మాత్రం కుంభకర్ణుడి సిస్టర్ లాగా కూర్చుని తినాలని అనుకుంటుందా? అప్పుడప్పుడు అరవకపోతే తను చేసే పనులకి అడ్డు అదుపు ఉండవులే అని సమాధానమిచ్చింది సిరి. దాంతో ఇంకేం మాట్లాడకుండా అవునని కల్పనని నిద్రలేపి హెల్ప్ చేయమని చెప్పింది మైథిలి. ఆ తర్వాత వంట చేయడానికి ప్రిపరేషన్ మొదలుపెట్టింది. మైథిలి ఒక్కతే అన్ని పనులు చేసుకోవడానికి ఇబ్బంది పడుతుందని రామ్ ఇంకా కుమార్ సహాయంగా వచ్చారు. మొదట వాళ్ళని వద్దని వారించింది మైథిలి. కానీ వాళ్ళు వినకుండా హెల్ప్ చేయడంతో భోజనాలు తొందరగా రెడీ అయ్యాయి. మీ అందరికేమైంది? ఇలా దెబ్బలు తగిలాయేంటి అని ఆందోళనగా అడిగాడు అప్పుడే అక్కడికి వచ్చిన ఎన్ఎస్ఎస్ టీచర్. ఏం లేదు సార్, మాకిలాంటి పనులు అలవాటు లేవు. సో అందరికీ ఇలా దెబ్బలు తగిలాయి. దీని గురించి వరీ అవ్వద్దు. ఇవి మేము మేనేజ్ చేసుకుంటాం సార్ అని సంజాయిషీ ఇచ్చాడు రామ్. మిగిలిన వాళ్ళక్కూడా నిజం దాచడమే మంచిదనిపించి సైలెంట్ అయ్యారు. అయితే ఈరోజు రెస్ట్ తీసుకోండి. మనం మన క్యాంపింగ్ని ఇంకో రోజు ఎక్స్టెండ్ చేసుకుందాం అని ఆయన చెప్పడంతో, మరేం పర్వాలేదు సార్, ఈరోజు ఏం చేయాలో చెప్పండి, అందరం కలిసి చేస్తాము అన్నాడు రామ్. దానికి సరే అని రామ్ చేతిలో ఒక పేపర్ పెట్టాడు వాళ్ల సార్. నిన్న అందరూ చాలా కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఒక సింపుల్ టాస్క్ ఇస్తాను. ఈ మండలంలో ఏకాదశికి అమ్మవారి జాతర వైభవంగా జరుగుతుంది. దానికి మండలంలో ఉన్న ప్రతి గ్రామాల నుంచి వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఈరోజు మీరు వాళ్ళందరినీ లైన్లో నిలబెట్టి దర్శనానికి పంపించాలి. మధ్యాహ్నం అక్కడే భోజనాలు పెడతారు కాబట్టి తినండి. ఈ సాయంత్రం మీరు తినడానికి ఏర్పాటు చేస్తాను. రామ్, నేనిప్పటికే గుడి మేనేజ్మెంట్తో మాట్లాడేశాను. మీరక్కడికి వెళ్ళగానే మీకు కొన్ని బ్యాజెస్ ఇస్తారు. అవి పెట్టుకుంటే ఎవరైనా మిమ్మల్ని వాలంటీర్గా గుర్తిస్తారు. కాబట్టి తొందరగా పని పూర్తి చేసుకుని వచ్చేయండి అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు వాళ్ళ సార్. దాంతో ఎన్ఎస్ఎస్ టీమ్ మెంబర్స్ అందరూ భోజనాలు ముగించుకొని వెంటనే గుడి దగ్గరికి వెళ్లారు. అక్కడ జనాలతో రద్దీగా ఉండడంతో వెంటనే యూనిఫామ్లు వేసుకుని ఆ బ్యాచ్ని పెట్టుకొని ప్రజలను లైన్లో దర్శనానికి పంపించారు. కొద్దిసేపటికి గుడిలోకి వచ్చే జనాల కంటే గుడి వెనక ఉన్న పొలం గట్టు దగ్గరికి వెళ్లే జనాలే ఎక్కువగా కనిపించారు. వాళ్ళ మాటలలో అక్కడ ఏదో పోటీ జరుగుతుందని, దానిని చూడడానికే ప్రజలు తండోపతండాలుగా వస్తారనే విషయం తెలుసుకున్నారు. అసలు ఆ పోటీ ఏంటి? ఎందుకు ప్రజలు దానిపై ఇంత ఆసక్తిగా ఉన్నారనే విషయం వాళ్ళకి ఏమాత్రం తెలియదు. అందుకే వాటి గురించి తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో కలిగింది. అందుకే ఓపిగ్గా సాయంత్రం వరకు ఎదురు చూశారు. జనాలందరూ గుడిలోకి రావడం తగ్గిపోయిన తర్వాత పక్కనే ఉన్న కానిస్టేబుల్తో మాటలు కలిపారందరూ. ఇంతకీ ఆ ఊరిలో జరిగే పోటీ ఏంటి? వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి రంగడు మళ్ళీ వస్తాడా? ఆ పోటీకి అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది? ఇలాంటి మరిన్ని ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ఫీల్ my love.